నమస్తే, నేను మీ Nagesh Gangula. వైఎస్ఆర్సీపీకి అజీర్తి చేసింది, జీర్ణం కావడం లేదు, జీర్ణించుకోలేకపోతోంది. అవును, అక్షరాల ఇది నిజం. ఈ అజీర్తి ఎవరికి? జగన్మోహన్ రెడ్డితో సహా అందరికీనా? లేక జగన్మోహన్ రెడ్డికా, నాయకులకా, కార్యకర్తలకా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలను మింగలేక కక్కలేక అవస్థలు పడుతున్నారు కార్యకర్తలు. వైఎస్ఆర్సీపీ బలం అని చెప్పుకునే సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీని, జగన్మోహన్ రెడ్డిని కుదురుగా పనిచేసుకోనియడం లేదు. కూటమి చేసిన ఈవీఎంల కుట్రలను సకాలంలో అర్థం చేసుకుని సమర్థవంతంగా తిప్పికొట్టడంలో విఫలమైన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు పదవిని కోల్పోయి దానికి తగ్గ మూల్యం చెల్లించుకున్నారు. ఇది జీర్ణించుకోలేక సతమతమవుతున్న కార్యకర్తలకు ఇంకో రెండు విషయాలు మింగుడు పడడం లేదు. వదులుకోవద్దు, మనకి అత్యంత విశ్వసనీయమైన వాడు, మన పార్టీకి ఆయనే బలం అని చెబుతూ తామంతా ముద్దుగా సైరాగా పిలుచుకునే విజయసాయిరెడ్డిని దూరం చేసుకోవద్దు మొర్రో అంటే దూరం పెట్టేశారు. అంతేకాదు, సజ్జల రామకృష్ణారెడ్డిని అత్యంత ద్వేషిస్తూ ఆయన సకల శాఖ మంత్రిగా ఉండడం వల్లనే, ఆయన ఏర్పాటు చేసిన కోటరీ వల్లనే, ఆయన ఇచ్చిన సలహాలను పాటించడం వల్లనే పార్టీ జనానికి దూరం అయ్యిందని, ఆయనను ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ అధికారిక పదవులకు దూరం పెట్టాల్సిందేనని హోంకరించారు కార్యకర్తలు, నాయకులు. కానీ జగన్మోహన్ రెడ్డి మరోసారి పార్టీ ప్రధాన సలహాదారుని బాధ్యతలు సజ్జల భుజాలపైననే ఉంచారు. మీరేమనుకుంటున్నారు? ఈ రెండు నిర్ణయాలు సరైనవేనా? జగన్మోహన్ రెడ్డి ఏ పనైనా ఆలోచించే చేస్తారని మీరు నమ్ముతున్నారా? లేక జగన్మోహన్ రెడ్డి తప్పటడుగులు వేస్తున్నారని బాధపడుతున్నారా? దయచేసి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే చేత్తో వీడియోని లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి. సజ్జల గారి గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో మాత్రం కూలంకషంగా విజయసాయిరెడ్డి గురించి అటు మంచి ఇటు చెడు రెండూ చర్చించుకుందాం. రాజకీయ సన్యాసం స్వీకరిస్తున్నాను, ఇంకా రాజకీయాలకు స్వస్తి, సేంద్రియ వ్యవసాయం చేసుకుంటాను అని ప్రకటించినప్పుడు నిశ్చేష్టులై నివ్వెరపోయారు జగన్మోహన్ రెడ్డి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు. పార్టీలో నెంబర్ 2 అనేవాడు ఇలా మధ్యలో కాడె వదిలి పారిపోతున్నాడేంటి అని కంగారు పడ్డారు. గిర్రున నెల రోజులైనా తిరగకుండానే నేను మళ్ళీ రాజకీయాల్లోకి రావాలంటే మీకు చెప్పి రావాలా అంటూ నాలుకను పదునుగా మడత పెట్టేస్తున్నారాయన. సిట్ విచారణకు హాజరవుతూ ఒక వేలు తన వైపు చూపగానే 4 వేళ్లు వైఎస్ఆర్సీపీ వైపు చూపేలా తన ప్రయత్నాలు ప్రారంభించారు.
ఏపీ మద్యం కుంభకోణం వ్యవహారంలో గురువారం విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కార్యాలయంలో జరిగిన సిట్ విచారణకు విజయసాయిరెడ్డి హాజరయ్యారు. అనంతరం విజయసాయిరెడ్డి సిట్ అధికారుల ప్రశ్నలకు తాను ఏమని సమాధానమిచ్చారో విలేకరుల సమావేశంలో సూచాయిగా తెలియజేశారు. గత జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం విక్రయాల్లో తాను ఎప్పుడూ జోక్యం చేసుకోలేదని రాజ్యసభ మాజీ సభ్యుడు విజయసాయిరెడ్డి స్పష్టం చేశారు. నాటి మద్యం విక్రయాల్లో కర్త, కర్మ, క్రియ అంతా రాజ్ కసిరెడ్డి అని ఆయన స్పష్టం చేశారు. రాజ్ కసిరెడ్డి 3 కంపెనీలను ఏర్పాటు చేసి కొత్త మద్యం బ్రాండ్లను తయారు చేసి విక్రయించిన సంగతి తనకు తెలియదన్నారు. అందులో రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి పాత్ర గురించి సైతం తనకు తెలియదని సిట్ అధికారులకు స్పష్టం చేశానన్నారు. తనను అడిగిన ప్రశ్నలన్నింటికీ రాజ్ కసిరెడ్డి మాత్రమే సమాధానం చెప్పగలరని ఈ సందర్భంగా సిట్ అధికారుల ఎదుట చెప్పినట్లు విజయసాయిరెడ్డి వివరించారు. ఇక 3 కంపెనీలను రాజ్ కసిరెడ్డి లీజుకు తీసుకున్నారా అని ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో తాను పై విధంగా సమాధానమిచ్చానని ఆయన చెప్పారు. రాజ్ కసిరెడ్డి మోసం చేసింది తనను కాదని, పార్టీని, ప్రజలనని విజయసాయిరెడ్డి అభిప్రాయపడ్డారు. ఈ విలేకరుల సమావేశం తర్వాత వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కొంచెం కొంచెం క్లారిటీ రావడం ప్రారంభమైంది. దీనికి తోడు తనపై చాలా ఒత్తిడి ఉందని, చాలా ఓర్పు వహించానని, చాలా అవమానాలు భరించానని, 2014 నుంచి 2019 వరకు అన్నీ తానై పార్టీని నడిపించానని చెప్పిన విజయసాయిరెడ్డి మాటలు వైఎస్ఆర్సీపీ పట్ల ఆయన వైఖరి ఎలా ఉండబోతుందో చెప్పకనే చెబుతున్నాయి. అసలు విజయసాయిరెడ్డిపై ఒత్తిడి అంతలా ఉందా? అంతలా ఉంటే ఒత్తిడి చేసిందెవరు, చేస్తున్నదెవరు? ఒత్తిడిని జయించారా, లొంగిపోయారా? ఈ వివరాల్లోకి వెళ్లే ముందు మహాభారతంలోని ఒక ఘట్టాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే రాజకీయ చతురత, యుద్ధ నీతుల గురించి తెలుసుకోవాలంటే మహాభారతాన్ని మించిన నిఘంటువు వేరే ఉండదు గనుక. మహాభారతంలో అర్జునుడిని ఎదుర్కొనగలిగే సత్తా ఉన్నోడు కర్ణుడొక్కడే. అటువంటి కర్ణుని అమ్ముల పొదిలో ఇంద్రుడు ప్రసాదించిన మహాశక్తివంతమైన అస్త్రం ఉంటుంది. ఆ అస్త్రాన్ని కేవలం అర్జునుడిపైనే ప్రయోగించాలనే ఉద్దేశంతో కర్ణుడు అట్టే పెడతాడు దాన్ని. ఎంత కష్టకాలంలోనైనా దానిని ప్రయోగించకూడదని భావిస్తాడు. అందుకు కారణం ఏంటంటే ఆ మహాస్త్రం ఖచ్చితంగా లక్ష్యాన్ని ఛేదిస్తుంది, కానీ ఒక్కసారి మాత్రమే పనిచేస్తుంది, రెండోసారి పనిచేయదు. అందుకే ఆ అస్త్రాన్ని అర్జునుడితో యుద్ధం కోసం దాచి ఉంచుతాడు. కాకపోతే అంతా అనుకున్నట్టే జరిగితే ఇలా మనం ఎందుకు చెప్పుకుంటాం?
కర్ణుని చావుకి 1.25 లక్ష కారణాలు అన్నది మనకు తెలిసిందే. నిజానికి కర్ణుని శక్తి సామర్థ్యాలు, ఆయన దగ్గర ఉన్న అస్త్రశస్త్రాలు సరైన రీతిలో ఉపయోగిస్తే అర్జునుడు ఎందుకు సరిపోడు. కానీ సకాలంలో అస్త్రశస్త్రాలు గుర్తురాకపోవడం, కనీ విని ఎరుగని రీతిలో శాపాల బారిన పడడం, అందున కపట నాటక సూత్రధారి శ్రీకృష్ణుని లీలలు మాయలు అన్నీ కలిపి కర్ణుని పతనానికి కారణమయ్యాయి. ఇంద్రుడు ప్రసాదించిన ఆ మహాస్త్రం అర్జునుడిపై ప్రయోగించకుండా ముందే దాన్ని దుర్వినియోగం చేసేలా ఘటోత్కచుని రంగంలోకి దిగేలా చూశాడు శ్రీకృష్ణుడు. ఘటోత్కచుని తల్లి రాక్షస జాతికి చెందినది కావడంతో అసుర లక్షణాలతో రాత్రికి రాత్రే పూర్తి విధ్వంసం సృష్టించి కౌరవసేనను కకావికలం చేసేసి చావు దెబ్బ కొట్టాడు ఘటోత్కచుడు. అంత అరివీర భయంకరంగా విజృంభిస్తుంటే దుర్యోధనుడి ఒత్తిడితో అర్జునుడి కోసం దాచుకున్న అస్త్రాన్ని ఘటోత్కచునిపై ప్రయోగించక తప్పలేదు కర్ణుడికి. ఘటోత్కచుడు మరణించక తప్పదని గ్రహించిన ధర్మరాజు వీలైనంత భారీగా శరీరాన్ని పెంచి యుద్ధం చేయమని ఘటోత్కచుని ఆజ్ఞాపించాడు. రాక్షస గుణంతో మాయా విద్యలో నిష్ణాతుడైన ఘటోత్కచుడు భూమ్యాకాశాలు నిండిపోయాయన్నంతగా తన శరీరాన్ని పెంచేశాడు. కానీ కర్ణుడు ప్రయోగించిన ఇంద్రాస్త్రం దాటికి కుప్పకూలిపోయాడు. అలా పడిపోయేటప్పుడు ఆయన భారీ కాయం కింద పడి నలిగిపోయి చాలా కౌరవసేన నాశనమైంది. అలా ఆ విధంగా కూడా కౌరవసేన నాశనం కావాలనే ధర్మరాజు ఘటోత్కచుని శరీరం పెంచమని సలహా ఇచ్చాడన్నమాట. ఇప్పుడు ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానన్నది చెప్పే ముందు అసలు విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు గమనిద్దాం. వేధింపులు తట్టుకోలేకే బయటికి వచ్చాను అనేది విజయసాయిరెడ్డి పదే పదే చెబుతున్న మాట. దేశంలో ఎందరో వేరు వేరు పార్టీలలో వేధింపులకు గురవుతున్నారు, ఆయా పార్టీల నుంచి బయటకు వస్తున్నారు, పునీతులైపోతున్నారు. మహారాష్ట్ర, అస్సాం, బెంగాల్, ఆంధ్రప్రదేశ్ ఇలా అన్ని చోట్ల దీనికి ఉదాహరణలు ఉన్నాయి. అలా పునీతులవుతున్న వారు ఉన్నారు. ఇలా వేధింపబడుతున్న వారందరూ చేరుతున్న గమ్యస్థానం ఏదో కూడా మనకి స్పష్టంగా తెలుసు. మరి ఈయనపై ఏ వేధింపులు ఎక్కువయ్యాయి? వైసీపీ నుంచి పంపించేసే వేధింపులా, లేక తమ వైపు రప్పించుకునే ఎదుటివారి వేధింపులా? విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతాడని చెప్పడానికి వేణుస్వామి లాంటి వారి అవసరం లేదు. జాతకాలు, గ్రహ గోచార సంచార ఫలితాలు తెలియక్కర్లేదు. విజయసాయిరెడ్డి బీజేపీలో చేరతాడనేది నేటి కాలమాన పరిస్థితులు, రాజకీయాలు తెలిసిన ప్రతి ఒక్కరూ అతి సులభంగా వేసేస్తున్న అంచనా. దీనికి అంచనం వేయాల్సిన పని లేదు, దివ్య దృష్టితో చూడాల్సిన అవసరం లేదు. రాజకీయాల్లో ఆరితేరిన వ్యక్తి సేంద్రియ వ్యవసాయం చేయడానికి సిద్ధపడతాడా?
సేంద్రియ వ్యవసాయం చేసుకుంటాను అనేవాడు రాజకీయ వ్యాఖ్యలు, రాజకీయ విమర్శలు చేస్తాడా? వ్యవసాయం చేస్తానని చెప్పిన క్షణం నుంచి ఈ క్షణం వరకు వ్యవసాయ వంగడాల గురించి కానీ, వ్యవసాయంలోని చీడపీడల గురించి కానీ, వ్యవసాయంలోని మేలు రకాల గురించి కానీ, వ్యవసాయానికి అనుకూలమైన నేలల గురించి కానీ, వాతావరణ పరిస్థితుల గురించి కానీ మాట్లాడారా? లేదు కదా. మరి అటువంటి వ్యక్తి రాజకీయాలను వదిలేస్తానంటే ఎలా నమ్మాలి? వ్యవసాయం చేస్తానంటే ఎందుకు తలలాడించాలి? పొరపాటును గ్రహపాటును నిజంగానే వ్యవసాయం చేద్దామని అనుకున్నాడనే అనుకుందాం. మళ్ళీ మనసు మార్చుకుని రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటున్నాడు అనుకుందాం. అప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి రాగలుగుతాడా? అలా రాలేడు. కారణం, తన దారులు తానే మూసుకుంటున్నాడు. అందుకు ఆయన చేసిన నెంబర్ 2 నుంచి 2000కి పడిపోయాను అన్న వ్యాఖ్యలే నిదర్శనం. 2000 స్థానానికి పడిపోయాక మళ్ళీ వచ్చి 2000 స్థానంలో ఇమడగలడా? లేక పడిపోయిన ఆ అట్టడుగు స్థాయి నుండి మళ్ళీ నెంబర్ 2లోకి కాకపోయినా కనీసం నెంబర్ 10లోకైనా రాగలడా అన్నది ప్రశ్న. మరి విజయసాయిరెడ్డి పయనం ఎటువైపు ఉంటుంది? రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని తప్పించేస్తే మొదట గుర్తుకు వచ్చేది తెలుగుదేశం పార్టీ. మరి తెలుగుదేశం పార్టీలో చేరగలడా అంటే ఇప్పటి వరకు తెలుగుదేశం వారు జగన్మోహన్ రెడ్డిని ఎంతలా టార్గెట్ చేశారో, ఎంతలా అవినీతిపరుడంటూ నిందలు వేశారు, అంతకు మించి విజయసాయిరెడ్డిని నిందలు వేసి బదనాం చేశారు. అలాంటి విజయసాయిరెడ్డిని తెలుగుదేశంలోకి చేర్చుకునే ప్రయత్నం తెలుగుదేశం చేయడానికి సాహసించలేదు. ఒకవేళ చేర్చుకుందామని ఆలోచిస్తే ఆ నిర్ణయం తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు జీర్ణించుకోలేరు, వారికి అజీర్తి చేస్తుంది. మరి తదుపరి అవకాశం జనసేనతో, పవన్ కళ్యాణ్తో తనకు మంచి అనుబంధమే ఉందని చెప్పుకొచ్చారు కదా విజయసాయిరెడ్డి, కాబట్టి జనసేనలోకి పోవాలి. కానీ రాజకీయ భవిష్యత్తు కోరుకునే విజయసాయిరెడ్డి ఇంకొక పార్టీపై ఆధారపడి పనిచేసే జనసేనలో చేరతాడని కానీ ఇమడగలడు అని కానీ ఊహించలేం. బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి జనసేనలో చేరి ఎలాంటి పరిస్థితి కొని తెచ్చుకున్నాడో కల్లారా చూస్తున్న తెలుగుదేశం కూడా బలుక్కొని విజయసాయిరెడ్డిని బీజేపీలోకి చేర్చడానికే ప్రయత్నం చేస్తారు. ఇలాంటి రాజకీయాలు చంద్రబాబుకి బాగా అలవాటే కదా. అనపర్తి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయాల్సిన వ్యక్తిని బీజేపీలో చేర్చి బీజేపీ ఎమ్మెల్యేగా మార్చి తరపు మంది తెలుగుదేశం నాయకులే కదా. అందుకే బీజేపీలోకి చంద్రబాబు ద్వారా గెంటబడతారనే ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఇప్పటికే పలు న్యూస్ ఛానల్స్ విజయసాయిరెడ్డి రాజకీయ ఆలోచనపై ఒక నిర్ణయాన్ని పదే పదే ప్రసారం చేశాయి. అదేమిటంటే విజయసాయిరెడ్డి మళ్ళీ బీజేపీ తరపున ఎంపీగా కొనసాగుతారు అని ఊహాగానాలను ప్రసారం చేశారు.
మరి అదే జరగబోతుంది అనుకుంటే ఇంకా ఆలస్యం దేనికి? ఈ పాటికే కండువా మార్చేసి కాషాయం కట్టేయొచ్చు కదా అనే అనుమానం రావచ్చు. ఇప్పటికిప్పుడు విజయసాయిరెడ్డిని అంత అర్జెంటుగా చేర్చుకోవాల్సిన అవసరం లేదని భావిస్తున్నారు. ఎందుకంటే విజయసాయిరెడ్డి అంత మాస్ లీడర్ కాదు. అలాగే తన రాకతో తనతో పాటు ఇంకో 8-10 మంది ఎమ్మెల్యేలను తెచ్చుకునే సత్తా ఉన్న లీడర్ కాదు. అలాగే దగ్గరలో ఎటువంటి ఎలక్షన్లు లేవు. అందుకే ఆతృత చెందాల్సిన అవసరం లేదు. ఈ సందేహాన్ని ఒక ప్రముఖ న్యూస్ ఛానల్లో ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు నివృత్తి చేసే విధంగా తన ఆలోచనను తెలియజేశారు. గవర్నమెంట్లో ఒక రూల్ ఉంటుందని, దాన్ని డిప్యూటేషన్ రూల్ అనవచ్చునని, దాని ప్రకారం ఎవరైతే 5 ఏళ్ల పాటు సర్వీస్ పూర్తి చేసి వేరే డిపార్ట్మెంట్లోకి మారాలనుకుంటే 1 ఇయర్ కూలింగ్ పీరియడ్లో ఉంచుతారని, అంటే 1 ఇయర్ పేరెంట్ డిపార్ట్మెంట్లో మళ్ళీ పనిచేసి అప్పుడు కావాలంటే మరోసారి డిప్యూటేషన్కి వెళ్ళవచ్చునని ఉటంకిస్తూ ప్రస్తుతం విజయసాయిరెడ్డి ఉన్న ఈ పరిస్థితిని ప్రొఫెసర్ నాగేశ్వర్ కూలింగ్ పీరియడ్గానే ప్రస్తావించారు. ఈ కూలింగ్ పీరియడ్లో ఆయన మహాభారతంలోని ఘటోత్కచుని వలె వైఎస్ఆర్సీపీని చేయకూడనంత డ్యామేజీ చేయాలని చూస్తారని అంచనా. వైఎస్ఆర్సీపీ నుంచి వెను వెంటనే బీజేపీలోకి చేరినప్పటికీ, ఏ ఇతర పార్టీలో చేరినప్పటికీ వచ్చే ప్రధాన సమస్య కార్యకర్తలు, నాయకులు ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోవడం. అదే వైఎస్ఆర్సీపీపై విమర్శలు, ఆరోపణలు గుప్పించి అక్కడ ఎక్కువ డ్యామేజీ చేసి వస్తే అప్పుడు కార్యకర్తలు, నాయకుల జీర్ణశక్తి పెరుగుతుంది. ఇప్పటికే పార్టీ నుంచి బయటకు రావడంతో కొంత డ్యామేజ్ చేసిన విజయసాయిరెడ్డి ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేయగలిగితే అప్పుడు అతనిని అంగీకరించగలుగుతారు, ఆహ్వానించగలుగుతారు. బీజేపీ అవినీతి పరులుగా ఆరోపించి వారిని తమ పార్టీలోకి చేర్చుకుని పునీతులుగా మార్చి పదవులు కట్టబెట్టడం మనం చూసాం. అందుకు ఉదాహరణలుగా అశోక్ చవాన్పై పార్లమెంట్ సాక్షిగా బీజేపీ చేసిన అవినీతి ఆరోపణలు, తర్వాత ఆయనను తమ పార్టీ రాజ్యసభ సీటిచ్చి ఎంపీగా చేయడం, శివేంద్ర అధికారిని హేమంత్ విశ్వాంత్ శర్మను అలాగే చేర్చుకున్నారు కదా. మన తెలుగు వారిని ఉదహరించాల్సి వస్తే సుజనా చౌదరి, సీఎం రమేష్లను కూడా అలాగే చేర్చుకుంది బీజేపీ. ఇప్పుడు కూడా అదే జరగబోతోంది. ఈ విషయంపై స్పష్టత వచ్చినందుకే ఇంతవరకు విజయసాయిరెడ్డిపై మౌనంగా ఉన్న వైసీపీ శ్రేణులు ఇప్పుడిప్పుడే ఎదురు దాడి ప్రారంభిస్తున్నాయి. దానికి వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలు, టీవీ డిబేట్లో వైసీపీ అధికార ప్రతినిధుల మాటలు ఉదాహరణలుగా నిలుస్తున్నాయి. సేంద్రియ వ్యవసాయం కాదు, రాజకీయ వ్యవసాయమే చేయడానికి సిద్ధపడుతున్నాడు విజయసాయిరెడ్డి. మరి మీ అభిప్రాయం కామెంట్ చేయడం మరవకండి. మన వీడియోని లైక్ చేయడం ద్వారా నన్ను ప్రోత్సహించండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ Nagesh Gangula. Bye bye.